ఇప్పుడైన వార్త, రాష్ట్రమంతా షాక్, ఏపీ రాజధాని ఫిక్స్, రాష్ట్రపతి కొత్త ఆర్డినెన్స్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ మీకు వెంటనే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ హైదరాబాద్ ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా ఇక ఎంతో కాలం కొనసాగదు. దాని కాల వ్యవధి ముగిసిపోయే గడువు దగ్గరికి వచ్చేసింది. ఇక కామన్ క్యాపిటల్గా కొనసాగడానికి ఎంతో సమయం లేదు. జూన్ రెండవ తేదీ నాటికి ఉమ్మడి రాజధాని హోదాను కోల్పోనుంది భాగ్యనగరం. ఇక రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన తెలంగాణ అపాయింట్మెంట్ డే సందర్భంగా ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను ప్రకటించింది. అప్పటి కాంగ్రెస్ సారథ్యంలోని యూపీఏ ప్రభుత్వం, అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ కూడా దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటో తేదీ వరకు ఉమ్మడి క్యాపిటల్గా హైదరాబాద్ కొనసాగుతుందని ప్రకటించారు. ఇదే అంశాన్ని ఏపీ పునర్విభజన చట్టంలో కూడా పొందుపరిచారు. అయితే ఇక కొద్ది రోజుల్లో దీని గడువు ముగిసిపోనుంది. హైదరాబాద్ ఇక తెలంగాణకు మాత్రమే రాజధానిగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అక్కడున్న ఏపీ ప్రభుత్వానికి చెందిన కొన్ని సంస్థలు ఏపీకి తరలి రావడం మొదలుపెట్టాయి కూడా. అయితే హైదరాబాద్ రెడ్ హిల్స్లో గల సింగరేణి భవన్లో కొనసాగుతున్న ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ తన కార్యకలాపాలను కర్నూలుకు షిఫ్ట్ చేసింది. ఈ క్రమంలోనే సిబిఐ మాజీ joint director, Jai Bharat national party అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ తెర మీదకు వచ్చారు. తన డిమాండ్ని తెలియజేశారు. మరో పది సంవత్సరాల పాటు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పారు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన చోటు చేసుకున్న ఏపీ విభజన తర్వాత ఈ పది సంవత్సరాల వ్యవధిలో రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా పోయిందని వివి లక్ష్మీనారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే మరి పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇక ఏపీ ప్రజల అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరో పదేళ్ల పాటు పొడిగించాల్సిన అవసరం ఉందని, దీనికి సంబంధించిన ఆర్డినెన్స్ను విడుదల చేయాలని కోరారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముర్ముకు ఆయన విజ్ఞప్తి కూడా చేశారు. దీనిపై మరి రాష్ట్రపతి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని అయితే తెలియాల్సి ఉంది.